వర్ధిల్లాలి దళిత హక్కులు కొనసాగించాలి. దళిత బంధును చట్టబద్ధం అయ్యే వరకు కొనసాగించాలి. చట్టబద్ధం అయ్యే వరకు దళిత బంధును ఏ ప్రభుత్వం మార్పు జరిగినా దళిత బంధును కంటిన్యూ చేయాలి. జై భీమ్.
అమలు చేయాలి, అమలు చేయాలి దళిత బంధును వెంటనే. జిల్లాలో ఉన్నటువంటి దళిత బంధు సాధన సమితి జిల్లా కమిటీలో ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు రామన్న మాది గారు, అదేవిధంగా పెంటన్న గారు, జిల్లా కమిటీలో ఉన్నటువంటి కో కన్వీనర్గా ఉన్నటువంటి కృష్ణ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి జిల్లాలో నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ యొక్క దళిత బంధు అనేటటువంటి ఒక ప్రైవేట్ ప్రాజెక్టుగా ఎన్నుకొని ఈరోజు దళితుల్లో గత 70 సంవత్సరాల నుండి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దళితులు ఆర్థికంగా వెనుకబడ్డారనే ఉద్దేశంతో రాజ్యాంగంలో దళితులకు ఆర్థిక సమత్వం అనేది లేదు కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకకు పడారు. కాబట్టి ఈరోజు ఇప్పటికి కూడా స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాల నుండి కూడా ఏ గ్రామానికి వెళ్ళినా ఏ మండలానికి వెళ్ళినా ఆర్థికంగా వెనుకబడి ఈరోజు దేశంలో మన పేదరికంలో నిరుద్యోగత ఎంత చదువుకున్నా పిహెచ్డీలు చేసినా, నేను ఉదాహరణకు నేనే 2 పీజీలు 2 ట్రైనింగ్లు చేసి తెలంగాణ ఉద్యమంలో గత తెలంగాణ రాకముందు 10 సంవత్సరాలు, తెలంగాణ వచ్చేదాకా 10 సంవత్సరాలు అహర్నిశలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాకుండా ఈరోజు మాకు అన్యాయం చేస్తూ ఉన్నది. మొదటి దశలో ఎవరికి ఇచ్చిరో ఏమి ఇచ్చిరో మాకు తెలియదు, కానీ రెండవ దశలో మాలాంటి తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, సామాజిక ఉద్యమంలో పనిచేసే వాళ్ళకు పేర్లు రాయడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రభుత్వము కానీ ఈ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వము ప్రొసీడింగ్ ఇచ్చి అప్లోడ్ చేసి ఈరోజు ఈ దగ్గర అన్ని సిద్ధం చేసిన తర్వాత ఈరోజు మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయింది, కానీ మళ్ళీ దీన్ని రద్దు చేస్తాము, తీసేస్తామని కొన్ని పుకార్లు వస్తూ ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, దళిత బంధు సాధన కమిటీ వికారాబాద్ జిల్లా తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము ప్రభుత్వానికి కానీ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి కానీ, మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలంగాణ కోసం కొట్లాడి పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణలో మాకు 20 సంవత్సరాల నుండి అన్యాయం జరిగింది. ఈరోజు నిరుద్యోగులుగా ఈరోజు ఉపాధి కూలీగా మిగిలిపోయాం తప్ప మా బతుకులన్నీ రోడ్డు మీద ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా, ఈరోజు గవర్నమెంట్ కావచ్చు, కేసీఆర్ రేవంత్ రెడ్డి కానీ మా అందరి జీవితాలు బాగుపడాలంటే మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి. మా అందరికీ కూడా దళిత బంధు ఈరోజు వస్తే మా జీవితాలు ఏమైనా బాగుపడతాయనే ఉద్దేశంతో మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విన్నవించుకుంటున్నాం గవర్నమెంట్కు. ఎందుకంటే ఆ ప్రభుత్వము ఏం చేసిపోయింది అనేది ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది, ఎందుకంటే ఈరోజు ఉదాహరణకు ఒక విషయం చెప్పుకున్నట్లయితే ఈరోజు రైతు బంధు అనేటటువంటి ఒక కార్యక్రమము ఇంతకుముందు ఏ విధంగా అయితే కొనసాగిందో దాని పేరు ఇంకొక పేరు పెట్టి రైతు భరోసాగా కొనసాగిస్తామని చెప్తా ఉన్నారు. ఈరోజు అదే దళితుల యొక్క సంక్షేమ పథకమైనటువంటి దళిత బంధు తీసేసి ఇంకేమైనా పేరు పెట్టుకొని కానీ మాకు ఆ దళిత బంధు అనేటటువంటి స్థానంలో మళ్ళీ మాకు కంటిన్యూ చేసి ఏదైతే ప్రొసీడింగ్లు వచ్చినాయో మాకు అందరికీ కూడా ఈరోజు దళిత బంధును రిలీజ్ చేసి మా బతుకుల్లో వెలుగులు నింపాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా బతుకులన్నీ కూడా ప్రతి కుటుంబం కూడా ఎన్నో సంవత్సరాల నుండి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మాకు భూములు లేవు, కనీసం 5 ఎకరాలు 3 ఎకరాల భూములు కూడా లేనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఈరోజు ఆ పార్టీ నాయకులు గారు ఈ పార్టీ నాయకులు గారు అందరూ కూడా ఈరోజు దళితులము ఈ యొక్క దళిత బంధును కంటిన్యూ చేస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఈరోజు దళిత బంధు సాధన సమితి వికారాబాద్ జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మేము ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఆ రోజు నుండి ఈరోజు పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా అది కూడా మా తెలంగాణ గవర్నమెంటే. ఏ పార్టీలకు అతీతంగా మేము పార్టీకి సంబంధం కాదు, ఏ పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తెలియజేయడానికి ఈరోజు వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి రావడం జరిగింది. జిల్లా సాధన సమితి కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క మేము మా తరపున మా అందరి తరపున మా బాధలన్నీ కూడా మీరు పత్రికా మిత్రులుగా దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారికి, తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ గవర్నమెంట్కు చేరే వరకు దీన్ని తీసుకుపోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
దళిత బంధు సాధన కమిటీ సభ్యులకు అందరికీ మరియు కన్వీనర్స్కు, కో కన్వీనర్ మరి పెద్దలు పెంటన్న గారికి అందరికీ పేరు పేరున నమస్తే, జై భీమ్ తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వము పెట్టినటువంటి దళిత బంధు రెండో విడత దళిత బంధు ఏదైతే అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ దళిత బంధును ఆల్రెడీ వాళ్ళకి శాంక్షన్ అయిపోయింది, బెనిఫిషియరీ ఐడీలు వచ్చేసినాయి. మరి మీ ఇచ్చే టైంలోనే ఈ ఎలక్షన్ రావడం వల్ల ఎలక్షన్ కోడ్ పడ్డది, తర్వాత ఇస్తామని చెప్పి ఆ రకంగా వీళ్ళందరినీ మభ్యపెట్టినటువంటి విషయం. వీళ్ళు తర్వాత ఇప్పుడు వచ్చి అడిగినట్లయితే ఏమవుతుందంటే ఇది దళిత బంధు ఇప్పుడు రాదు, దీనికి ఇంకా వేరే వేరే పొజిషన్స్ ఉన్నాయి, మరి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంకా ఎలాంటి విషయం చెప్పలే అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. అసలు దళిత బంధు అనేది ఖచ్చితంగా దళితులకు ఇవ్వాలని చెప్పేసి దళిత బంధు పెట్టినప్పుడు అది ఏ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి ప్రాసెస్ దానికి కోటా కేటాయించినప్పుడు ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి ఈయన కూడా ఆ ఒక ఆయన హోదాలో ఉన్న ఇంకో ముఖ్యమంత్రి అయినా సరే ఈయన ఖచ్చితంగా ఆ దళిత బంధును అందరికీ అందజేయాలి. ఎందుకనంటే భారత రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగం అంటేనే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా దళితులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ సమాన వాటా కల్పించాలి. ఈ రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ అనే విషయం కోసమే భారత రాజ్యాంగం గణతంత్ర రాజ్యాంగంగా ఈరోజు మనం రాజ్యాంగాన్ని పాటించాలి. కాబట్టి భారత రాజ్యాంగం ప్రకారం అందరికీ ఇవ్వాలి అనే అవి కూడా డబ్బులు మనందరి బీసీ, ఎస్సీ, ఎస్టీలు 33 కోట్ల మంది ప్రజలు కట్టినటువంటి ట్యాక్సీ డబ్బులే వేల లక్షల కోట్ల రూపాయల ట్యాక్సీ డబ్బులు కడితే ఆ తీసుకున్నటువంటి ఆ ట్యాక్సీ డబ్బులను మనకు సంక్షేమ పథకాల కింద అందించవలసినటువంటి ఈ యొక్క డబ్బును వాళ్ళ యొక్క బంగ్లాలు కట్టుకోవడానికి, ఫామ్ హౌస్లు కట్టుకోవడానికి వాళ్ళకే వాడుకుంటున్నారు తప్ప మా పేదలకు అనేది అందుతలేవు. కాబట్టి ఈరోజు ఆ విషయంగా మేము అందరం పోరాటం చేస్తూ ఉన్నాం. ఇక్కడనే కాదు, ఈ దళిత బంధు తొందరలో రానట్టయితే, వేగవంతం చేయనట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు దళిత బంధు, అదేవిధంగా దళిత హక్కులు, ఈ దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో విజయం చేకూరునుగాక అని ఒక నిర్ణయం జిల్లా పరిపాలనాధికారి కార్యాలయంలోనే ఈరోజు కమిటీ వేసుకోవడం ఇది గొప్పతనం. ఎక్కడెక్కడనో కమిటీలు వేసుకొని అవి సాధన దిశగా వెళ్ళినాయి. కానీ ఈరోజు ఒక సాధన సమితి ఒక జిల్లాను అధికారికంగా నడుపుతున్నటువంటి కలెక్టర్ గారి కార్యాలయంలో ఈ కమిటీ వేసుకోవడం గొప్పతనం. నేను 30 సంవత్సరాల నా ఉద్యమ రాజకీయ జీవితంలో ఇలాంటి కార్యక్రమం మొదటిసారిగా నేను చూస్తూ ఉన్నాను. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఈ దళిత బంధు అనే స్కీమ్ ఒక పార్టీ పెట్టింది, ఒక అధికారికంగా మూమెంట్ అయ్యింది, ఒక ప్రకటన చేసిన తర్వాతనే అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ అప్లికేషన్ పూర్తిగా కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నది, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. కనుకనే ఈ యొక్క డబ్బులు పడే సమయం ఉన్న క్రమంలోనే ఎన్నికలు రావడం అది ఒకటి మనకు కలిగింది. కానీ ఈరోజు నేనున్న కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, దళిత బంధు స్కీమును మీరు ఏ పేరు పెట్టుకొని చేస్తారో తప్పకుండా దాన్ని కొనసాగించాలి. ఒక 10 లక్షల రూపాయలు ఒక దళితునికి వస్తున్నాయంటే ఆయన కుటుంబం బాగుపడుతుంది. ఇప్పటిదాకా 70 సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసినా అవి ఎక్కడ కూడా నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నాయి. కనుక ఇది ఖచ్చితంగా దీన్ని కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు అవినీతి పాలన అంటుండ్రు కదా, ఓకే ఉండవచ్చు, మాకు సంబంధం లేదు అది. ఇప్పుడు అవినీతి పాలన ఉంటే ఎట్లయితే ఉన్నదో దాన్ని ఎన్నేస్తున్నారో, కానీ అది దళితుల మీద రుద్దొద్దు. మరి దళితుల మీద రుద్దితే మీరు కూడా అవినీతి పాలన చేసినట్లే అవుతుంది, వెనకటివన్నీ తీయాల్సి వస్తుంది. కనుక అది దళితుల మీద రుద్దకుండా పెద్ద మనసు చేసుకొని ఇక్కడ వికారాబాద్లో ఒక స్పీకర్ గారు దళితులు కాబట్టి తనకు కూడా మేము కలుస్తాం, కమిటీ ఆధ్వర్యంలో అందరినీ కలుస్తాం. కనుక తప్పకుండా ఈ యొక్క దళిత బంధును ఈ ఏ రూపకంగా ఏ పేరు పెడతారో కానీ తప్పనిసరిగా దీన్ని పూర్తి స్థాయిలో చట్టబద్ధం కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. చట్టబద్ధం కల్పించి కొనసాగించాలి. ఏ ప్రభుత్వం అన్నా మారవచ్చు, అది ప్రజాస్వామ్యబద్ధంగా 5 సంవత్సరాల తర్వాత, కానీ తప్పకుండా కొనసాగించాలి. ఒకటి మూలంగా మీరు ఏదైతే స్కీమ్స్ పెట్టినరో ఆ స్కీమ్స్లో కూడా పూర్తిగా దళితులే నష్టపోతున్నారు. కనుక ప్రతి దాంట్లో కూడా దళితులే నష్టపోతున్నారు. మరోగా దళిత ఉద్యమానికి మీరు తావీయకుండా మా బాధలు అర్థం చేసుకొని దీంట్లో రెండవ మాట, మరి అందులో అవినీతి జరిగిందంటే అవినీతి జరగడానికి మీకు అధికారం చేతులు ఉంది కదా, ఆ అవినీతిని తీసేయండి, మేము వద్దంటలేం. అవినీతి ఏదో సర్పంచులకు ఎంపీటీసీలకు వచ్చింది, వాటన్నింటి పీకేయండి, మేము దానికి కాదంటలేం. కానీ ఒక దళిత బంధునే పీకేస్తామైతే దళిత ఉద్యమానికి మీరే శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రిగా మొదటి స్థానంలో ఉంటారని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దళిత ఉద్యమంని మొదటిసారిగా మేము, మాకు కొత్త కాదు ఉద్యమాలు చేయడం. మీరు చంద్రబాబు మీద మేము చంద్రబాబును అడగడానికి పరిగిలో అడిగిన రోజు మా మీద అవచకాలు చూపించారు. కానీ మీరు తెలంగాణ ఉద్యమంలో లేరు, ఈ ప్రాంతంలో అది రాజ్యాంగం కల్పించింది. కానీ మీరు ఇది మాత్రం ఈ దళిత బంధును బంద్ చేయాలని ప్రయత్నం చేస్తే ఒక తెలంగాణ ఉద్యమంలో ఏమి జరిగిందో అది ఆవేశంగా జరగకుండా ఆలోచన ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా దళితులు ఏకం కావాల్సి వస్తుంది. మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళితులు రారనుకోకు, అందరినీ ఏకం చేస్తాం. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరిని ఏకం చేస్తాం, ఖచ్చితంగా ఈ ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది నీ జిల్లా, ఈ జిల్లా నుంచే మేము ఆ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. స్టార్ట్ చేయక మొదలే మా టైం వేస్ట్ చేయకుండా మాకు 50-52 సంవత్సరాలు వచ్చింది, ఈ ఉద్యమాల్లో 30 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాం. మళ్ళీ మా ఉద్యమానికి తావియకుండా దీన్ని పరిష్కరిస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.